కుంభరాశి వారికి 23, 24, 25 తేదీల్లో సమస్యలన్నీ కూడా పోతాయి, అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా డబ్బు కూడా వస్తుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, కుంభరాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 3 రోజులు కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీరు ఏ పరిహారం చేస్తే మీకు బాగా కలిసి వస్తుందో తెలుసుకుందామండి. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఎప్పుడు కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. జీవితంలో ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం వస్తూనే ఉంటుంది. ఆ కష్టం వల్ల ఏంటంటే కొంచెం అంటే సఫర్ అవుతూ ఉంటారనమాట. భగవంతుడు మేము ఇంత మంచి చేసినా కానీ మాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తాడని కొన్నిసార్లు ఏంటంటే వీరికి వీరే అంటే మనసులో బాధపడిపోతారు. వీరు ఏంటంటే కనుక బాధని బయటికి చూపించుకోరండి, చాలా ధైర్యవంతులు అనమాట. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మంచి హెల్పింగ్ నేచర్ అంటే పర్సన్స్. అలానే కాకుండా ఏంటంటే చాలా ధైర్యంగా ఉండేవారు. ఏ సమస్యనైనా సరే ఎదుర్కొనే అంత గుండె ధైర్యం వీరికి ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏంటంటే కనుక నిరుత్సాహపడిపోతారు, కొంచెం ఏంటంటే కనుక సహనాన్ని కోల్పోతూ ఉంటారు. కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా మంచి మనసును కలిగి ఉంటారనమాట. కుంభరాశి వారండి నలుగురికి హెల్ప్ చేస్తారు, అందరూ బాగుండాలని కోరుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే ఆ నలుగురిలో మనం కూడా ఒకరం ఉండాలని అనుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుకనండి ఏదైనా ఎవరికైనా జరిగితే దాని గురించి ఏంటంటే కొంచెం చింతిస్తూ ఉంటారు. ఎవరికైనా ఏదైనా సహాయం కావాలంటే మాత్రం వీళ్ళు ముందు ఉంటారండి కుంభరాశి వారు. అలానే కాకుండా ఏంటంటే కుంభరాశి వారండి వీరి జీవితంలో చూసుకున్నట్టయితే కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కనుక జీవితంలో అండి కొన్ని కోల్పోతూ ఉంటారు. అంటే అది మంచి విషయం కావచ్చు, చెడు విషయం కావచ్చు, ఏది జరిగినా కానీ ఇంకా మా మంచికి అనుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఆత్మవిశ్వాసం మాత్రం ఎక్కడ కోల్పోరండి. ఏది జరిగినా కానీ మన మంచికి అనుకుని ముందుకు వెళ్తూ ఉంటారు లైఫ్లో. అలానే కాకుండా వీరిలో ఉండే టాలెంట్ ఏంటంటే కనుక ఒక వ్యక్తిని చూస్తే ఆ వ్యక్తి ఏంటంటే కనుక తన మనసులో ఏమనుకుంటున్నాడు అని చెప్పే అంత శక్తి వీరికి ఉంటుంది. అలా ఏంటంటే కనుక ప్రతిదీ కూడా ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి అంటే పనిని మొదలు పెట్టడం కానీ చేయటం కానీ చేస్తూ ఉంటారు. కానీ వీరికి వచ్చిన కష్టం మాత్రం నలుగురితో పంచుకోవటం, నలుగురిలో చెప్పుకోవటం, ఆ కష్టాన్ని ఏంటంటే కనుక బయట పెట్టుకోవటం వీరికి అస్సలు ఇష్టం ఉండదనమాట. అలానే కాకుండా ఏంటంటే వీరికి బరువు బాధ్యతలు అధికంగానే ఉంటాయి. లైఫ్ని అంటే లీడ్ చేయాలి, ఎలాగైనా సరే మేము కూడా ఉన్నత స్థాయికి అంటే వెళ్ళాలి, అలానే కాకుండా కష్టపడాలి, కష్టపడితేనే మనము అంటే ముందుకు వెళ్ళగలుగుతాం లైఫ్లో, అంటే సక్సెస్ని చూడగలుగుతాం అన్నట్టుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ లైఫ్లో ఈదుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక ఒక కష్టం అయిపోయింది అమ్మాయి అనుకుంటారు కదా, ఇంకొక కష్టం వస్తుంది. వచ్చినప్పటికి కూడా ఏంటంటే గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది, ఎక్కడ భయపడరు, ఎక్కడ తగ్గరనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ప్రతిదీ కూడా అంటే ఒక క్రమపద్ధతంగా చేస్తారు, మంచిగా క్రమశిక్షణగా ఉంటారు. చిరునవ్వు మాత్రం అసలు చెరగదండి. చాలా వరకు కూడా కష్టం ఉందా వీరికి, అసలు వీరికి కష్టాలు వస్తాయా అన్నట్టుగా ఉంటూ ఉంటారు కొంతమంది కుంభరాశి వాళ్ళు. ఎంత ప్రశాంతంగా నిదానంగా అంటే పనులు చేస్తూ ఉంటారు చాలా ఫాస్ట్గా, కానీ కొంచెం అంటే బాగానే ఉంటారనమాట, పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటారు. ఏ కష్టం లేదు, బాగానే ఉన్నారు వీరి లైఫ్లో, వీరికైతే బాగుంది అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. ఏది కూడా అండి అంటే మొదలు పెట్టేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచిస్తారు. అది మొదలు పెడితే మాత్రం ఖచ్చితంగా దాన్ని మొత్తం పూర్తి చేస్తారనమాట. పని కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. అలానే కాకుండా ఏంటంటే ఒక్కరిది కూడా అంటే ఎవరిది కూడా ఒక్క రూపాయి కూడా ఆశించరండి. మన కాళ్ళ మీద మనం ఉండాలి, మన కాళ్ళ మీద మనం బ్రతకాలి అని కోరుకుంటూ ఉంటారు. మంచి పేరు ప్రతిష్టతను అలానే కాకుండా మంచి గౌరవాన్ని సంపాదించుకుని వీరు ఏంటంటే కనుక ఉండగలుగుతారు. అందరూ కూడా మంచివారే అంటారు, కానీ కుంభరాశి వారు చెడువారు అని ఎవ్వరు కూడా అనరనమాట. ముఖ్యంగా ఏంటంటే కనుక ఆ అమ్మని కానీ చెల్లెల్ని కానీ చాలా ప్రేమగా చూసుకుంటారు. భార్యను కూడా చక్కగా చూసుకుంటారు ఈ కుంభరాశి వారు. కుంభరాశిలో ఉండే ఆడవాళ్ళు కూడా భర్తని కూడా చక్కగా చూసుకుంటారు. మంచి గుణగణాలను కలిగి ఉంటారు. మంచి ప్రతిభను అంటే వీరిలో అంటే పొందొచ్చుకొని ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక ఈ కుంభరాశి వారండి చాలా వరకు కూడా నమ్మించి మోసం చేసేవాళ్ళు అధికంగా ఉంటారండి. నమ్మక ద్రోహులు అధికంగా ఉంటారు వీరి జీవితంలో. అలానే కాకుండా ఏంటంటే మంచి మాటలు తీయ తీయగా మాట్లాడతారు. ఆ తర్వాత ఏంటంటే కనుక అవసరాలు తీరిన తర్వాత వీరిని దూరం పెడతారు. వీరికి చాలా వరకు కూడా అంటే అన్యాయం చేస్తూ ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇక అనంతరం ఏంటంటే కనుక బంధువర్గంలో కూడా అండి వీరికి మంచి పేరు రావటం మాత్రం కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదనమాట. సొంత తోబుట్టులకు కూడా కొన్నిసార్లు ఏంటంటే కనుక వీరు ఎదుగుతుంటే చూడలేకపోతారు. ఈ యొక్క కుంభరాశిలో చాలామంది ఈ యొక్క ప్రాబ్లంని అయితే ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా మీకండి ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 23వ తేదీ అంటే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే గురువారం రోజున ఏంటంటే బ్రహ్మాండంగా కలిసి రాబోతుందండి. ఇక్కడ ఏంటంటే సమస్యలు తీరుతాయి. పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి కదా, వాటి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఉందన్నమాట. సమస్యలకు పులిస్టాప్ పడిపోతుంది. సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. సమస్యలను అంటే మీ జీవితంలో నుంచి తీసేస్తారని చెప్పొచ్చు. అవేం సమస్యలు అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. 23వ తేదీ అంటే గురువారం. గురువారం మీకు చక్కగా కలిసి రాబోతుంది. గురువారం రోజున ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా అండి మీరేంటంటే కొంచెం హ్యాపీనెస్లో ఉంటారు. అదేంటంటే కనుక ఏ హ్యాపీనెస్ అంటే కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం ఏదో లాభదాయకంగా ఉండటం ఒక హ్యాపీనెస్, అంటే జీవితంలో కొంచెం ఎదుగుతున్నామన్న ఒక హ్యాపీనెస్. అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని మంచి శుభవార్తలు కూడా మీ లైఫ్లో ఉన్నాయి కదా, అంటే సంతానానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి. అలానే కాకుండా ఏంటంటే కొన్ని అంటే ఉద్యోగంతో పాటు కొంచెం పురోగతి బాగానే ఉంటుంది, అంటే ముందు కంటే ఇప్పుడు కొంచెం బెటర్గా ఉండటం, ఇవన్నీ కూడా చూస్తారనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం మీరు కష్టపడాల్సిన సమయం అండి, కొంచెం కష్టపడాలి, కష్టం అనేది పెరుగుతుంది. వీరికి ఏంటంటే కోపము, అలానే కాకుండా ఏంటంటే ధైర్యం, ఇవన్నీ కూడా అండి ఒక బ్యాలెన్స్గా ఉంటాయన్నమాట. కోపం వచ్చినా కంట్రోల్ చేసుకునే అంత మనసుని అంటే వీరు కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి కోపం వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా అరుస్తారు, కాకపోతే ఏంటంటే మళ్ళీ కూల్ అయిపోతారు. ఇక అలానే 23వ తేదీ బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉండబోతుంది. విద్యార్థుల పరంగా అయితే పర్ఫెక్ట్గా ఉందండి, మంచి రోజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే కొన్ని కష్టాలు తీరుతాయి, బాగా అదృష్టం అయితే వస్తుంది, ధనలాభం బాగా కలుగుతుందండి. ఉద్యోగం చేసేవారికి, వృత్తి చేసేవారికి, వ్యాపారాలు చేసే వాళ్ళకు కొంచెం ధనలాభం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది, మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. బయటి నుంచి రావలసిన ధనం కూడా మీ దగ్గరికి చేరేలాగా చేస్తుందన్నమాట.
23వ తేదీ పర్ఫెక్ట్గా ఉంది, బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది. ప్రేమికుల పరంగా అంతగా కలిసి రాదండి. ప్రేమికుల పరంగా ఏంటంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉంటుందన్నమాట. అదొకటి చూసుకోండి. భార్యాభర్తల పరంగా కూడా బాగానే ఉంటుంది, బాగానే కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక 24వ తేదీ అంటే శుక్రవారం చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా పర్వాలేదండి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. శుక్రవారం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం మాత్రం సంపూర్ణంగా కలుగుతుంది. వీలుంటే ఆ రోజు ఒక దీపారాధన చేసుకోండి, ఇంకా మంచి ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుంది. దగ్గరలో ఆలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళండి, ఇంకా మీకు మీ జీవితంలో కొంచెం ఎదిగే అవకాశాలు ఉంటాయన్నమాట. కొంచెం ఏంటంటే కనుక ఇంకా లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ రోజు వీలుంటే పెసర్లు ఉంటాయి కదండి, పెసర్లు మనందరికీ తెలిసిందే కదా, పెసర్లను దానం చేయండి. ఈ కుంభరాశి వారు ఏంటంటే కనుక పెసర్లను దానం చేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతారు. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. పెసర్లు అంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టు కిలో లోపే మీరు దానం చేయొచ్చు, కిలోంబావు దానం చేయొచ్చు, ఇలా అర్ధ కిలో దానం చేయొచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతనైనా సరే పెసర్లను దానం చేయండి. మీకు మీ లైఫ్లో ఏంటంటే కనుక ఏదైనా సరేనండి బాగా రాణించాలనుకుంటారు కదా ఏదైనా రంగంలో, ఆ రంగంలో రాణించడానికి ఈ పెసర్లను శుక్రవారం దానం చేయండి. అలా చేయటం వల్ల అయితే బాగుంటుందన్నమాట. ఇక మనకేంటంటే శుక్రవారం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండటం లేదు. ఈ రోజున ఏంటంటే కనుక పనిచేసే దగ్గర మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. సంఘంలో ఇంకా మంచి పేరుని సంపాదించుకోగలుగుతారు. కొంచెం బాగా అంటే బాగానే ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కొన్ని సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. మీరు కూడా ఏంటంటే కనుక కొంతమందికి హెల్ప్ చేసే అవకాశం అయితే ఈరోజు కనిపిస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక అదృష్టం మాత్రం మామూలుగా లేదండి, అదృష్టం పడుతుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఏంటంటే కనుక మీరు అంటే సైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మధ్యవర్తిత్వంగా వెళ్ళి మీరు కొన్ని అంటే పరిష్కరించే అవకాశం కూడా ఉంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ కుంభరాశిలో ఉండే పేరెంట్స్కి ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవి తీరుతాయి. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఇంటి పరంగా వాతావరణం అనుకూలించే సమయం అని చెప్పొచ్చు. వ్యాపార పరంగా కూడా ఏంటంటే కనుక బాగా అభివృద్ధి ఉంటుంది. అంటే ఫస్ట్ నుంచి పోలిస్తే ఇప్పుడు కొంచెం బెటర్గా అభివృద్ధి అయితే ఉంటుందండి. ఇంకా అలా ఉండబోతుందన్నమాట. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఇక తర్వాత మీకేంటంటే కనుక 25వ తేదీ అండి. 25వ తేదీ శనివారం. శనివారం కాబట్టి మీరు ఈరోజు గుర్తుపెట్టుకోండి, కుంభరాశికి అంటే అధిపతి శనిదేవుడు కదా. కాబట్టి మీరేంటంటే కనుక మీ రాశి అంటే బట్టి మీ రాశికి ఉన్నట్టు కొన్ని ఇబ్బందులు, దోషాలు, అలానే కాకుండా బాధలు ఇవన్నీ కూడా పోయి పర్ఫెక్ట్గా ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలి, ప్రతి పనిలో కూడా విజయం సాధించాలి, మేము ఇంకా లైఫ్లో అదృష్టాన్ని పొందాలి, సక్సెస్ని చూడాలి, ఇబ్బందులు ఉండకూడదు, మాకు కూడా కష్టాలు తీరాలి, కష్టాలు అంటే వెంట వెంటే రాకుండా ఉండాలి, మా లైఫ్ కూడా కొంచెం ముందుకు సాగాలనుకునేవారు ఖచ్చితంగా అండి శనివారం పూట ఏంటంటే కనుక శని ఆలయానికి వెళ్ళేసి ఏంటంటే మీరు తైలాభిషేకం చేయటం కానీ, శనికి అంటే అభిషేకం చేయించుకోవటం కానీ, అర్చన చేయించుకోవటం కానీ ఇలాంటివి చేసుకోండి. అలానే కాకుండా వీలుంటే శని ఆలయంలో ఒక దీపారాధన కూడా చేయండి. నార్మల్గా ఇంట్లో ఎలా దీపం పెడతాం అక్కడ కూడా అలా దీపం పెట్టుకోండి. అనంతరం ఏంటంటే కనుక జీవితంలో ఎక్కువగా శని పట్టి పీడించి ఏ పని చేసినా కానీ మాకు కలిసి రావటం లేదు, మా జీవితమే దరిద్రంగా మారిపోయింది అనుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి.
నమ్మకంతో ఇప్పుడు చెప్పేది మాత్రం చేసుకోండి. మీరేంటంటే కనుకనండి ఒక నల్లటి అంటే వస్త్రం కానీ, అంటే వస్త్రం అంటే కనుక మీరు ఎవరికైనా దానం చేయాలనుకుంటే మాత్రం ఒక జత నల్లటి చెప్పులు, లేదంటే కనుక నల్ల మినుములు, లేదంటే నల్ల నువ్వులు, ఇవి దానం చేయండి. మీ జీవితం నుంచి ఏంటంటే కనుక 50% శని అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. అంటే మెల్లిమెల్లిగా వెళుతుంది, ఒకటేసారి వెళ్ళదు కదా. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. శనివారం కూడా మీకు బాగానే కలిసి వస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయండి. ఆ ఇబ్బందులను ఏంటంటే కనుక మీరు కామన్గా తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఇక్కడ కనిపించటం లేదు. ప్రేమికుల పరంగా అయితే ఈరోజు బాగుందండి. కోర్టు కేసుల పరంగా కూడా బాగానే ఉంటుంది. విజయాన్ని సాధిస్తారు. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక గుడ్డిగా నమ్ముతారు, అవి చూసుకోండి. ప్రతిదీ కూడా గుడ్డిగా నమ్మకండి. అలానే కాకుండా ఎవరైనా ఏదైనా చెబితే మీరు చూస్తేనే నమ్మండి, మీరు చూడకపోతే అవి నమ్మకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మధ్యవర్తిత్వం మీకు బాగానే అనుకూలిస్తుంది. మంచి పనులకు అంటే మీరు ఆ ప్రాజెక్ట్ వర్కులు కావచ్చు, పెద్ద పెద్ద పనులకు కావచ్చు, ప్రణాళిక వేస్తారు, అవి సక్సెస్ అవుతాయి. అదృష్టం మీకు వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంచెం సంపాదన ఇక్కడ పెరుగుతుంది. ఐశ్వర్య అభివృద్ధి బాగుంటుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. ఇక్కడ అంతా కూడా బాగానే ఉంటుందండి. చాలా చక్కగా ఉండబోతుంది.